Welcome to our channel. నేను yagnamurthy. Urvashi Rautela హవా నడుస్తుందని చెప్పేసి ఇప్పుడు అందరూ కూడా తెలుగు సినిమా వాళ్ళందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. రీసెంట్గా ఆమె చేసినటువంటి డాకు మహారాజ్ సినిమాలో ఆమె క్యారెక్టర్ కానివ్వండి, ఆమె చేసినటువంటి పాట కానీ ఆమెకి కావాల్సినంత పేరు సంపాదించి పెట్టింది. ఆ సినిమాలో యాక్ట్ చేసినందుకు గాను మిగతా ఫిమేల్ ఆర్టిస్టుల కంటే కూడా ఎక్కువగా ఆమెకి రెమ్యూనరేషన్ ఇచ్చారనే మాట ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశమవుతూ ఉంది. ఏకంగా మూడు కోట్ల రూపాయలను ఆమెకి రెమ్యూనరేషన్గా అందజేశారు అనేది టాలీవుడ్ టాక్. సో అందులో శ్రద్ధా శ్రీనాథ్ అలాగే ప్రగ్యా జైస్వాల్ కూడా నటించిన సంగతి మనకు తెలుసు. బాలయ్య భార్యగా ప్రజ్ఞా జైస్వాల్ కనిపిస్తే అందులో బాబీ డియోల్ వైఫ్గా శ్రద్ధా శ్రీనాథ్ కనిపించిన విషయం మనందరికీ తెలిసిందే. మొత్తానికి అంటే ఆ dabidi dibidi song ఏదైతే ఉందో ఆ పాట రిలీజ్ అయినప్పుడు దాని మీద ట్రోలింగ్ జరిగింది. ఆ పాట కొంచెం అభ్యంతరకరంగా ఉంది, మూమెంట్స్ కొన్ని ఆ శేఖర్ మాస్టర్ చేయించినటువంటి కొరియోగ్రఫీ కొంచెం అభ్యంతరకరంగా ఉంది అనేటువంటి మాటలు ఎక్కువగా వినిపించాయి. సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమాలో చూసినప్పుడు అవి పెద్ద అబ్జెక్షనబుల్ అని అనిపించలేదు. ఆ పాటలో ఆ ఫ్లోలో అవి కొట్టుకుపోయాయి. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే అందులో ఎస్ఐ జానకిగా, డాకు మహారాజులో ఎస్ఐ జానకిగా నటించి మెప్పించినటువంటి ఊర్వశి ఇప్పుడు తారక్ తోటి నటించేటువంటి ఛాన్స్ కొట్టేసింది అని వినిపిస్తూ ఉంది. అది అల్లాటప్పా సినిమా కాదు, ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో జూనియర్ ఎన్టీఆర్ చేయబోతూ ఉన్నటువంటి డ్రాగన్ సినిమా. డ్రాగన్ అనేది ప్రస్తుతానికి వర్కింగ్ టైటిలే, మరి తర్వాత మారుస్తారా వేరే టైటిల్ పెడతారనేది చూడాలి. ఎందుకంటే రీసెంట్గా తమిళ్లో డ్రాగన్ అనే సినిమా వచ్చింది, తెలుగులో అది రిటర్న్ ఆఫ్ the డ్రాగన్గా డబ్బై ఇక్కడ రిలీజ్ అయింది. మరి ఈ పరిస్థితుల్లో ప్రశాంత్ నీల్ జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి ఆ డ్రాగన్ టైటిల్ పెడతారా లేకపోతే వేరే టైటిల్ పెడతారా అనేది వేచి చూడాల్సి ఉంది. ఇప్పుడు ఆ సినిమాలో urvashi rautela ఒక పాత్రని దక్కించుకుందని చెప్పేసి ఇప్పుడు ఇన్సైడ్ టాక్ వినిపిస్తుంది. నిజంగా అదే కనుక నిజమైతే ఊర్వశికి మంచి డిమాండ్ ఏర్పడినట్లు అనుకోవాలి ఆమె. ఎందుకంటే అది వరకు డాకు మహారాజ్ ముందు ఆమె వాల్తేరు వీరయ్యలో కూడా నటించింది, ఒక పాట చేసింది, అది కూడా పెద్ద హిట్ అయింది.
అలాగే బోయపాటి సినిమా స్కంధలో కనిపించింది. అలాగే పవన్ కళ్యాణ్ సాయి ధరమ్ తేజ్ చేసినటువంటి బ్రో సినిమాలో కూడా ఆమె కనిపించింది. ఇప్పుడు అంటే చెప్పాలంటే ఒక రెండేళ్ల నుంచే ఆమెకి తెలుగులో మంచి మంచి ఆఫర్లు వస్తున్నాయి. ఒక ఐటమ్ గార్ల్గా ఆమె తెలుగులో తన ప్రస్థానాన్ని మొదలుపెట్టినప్పటికీ డాకు మహారాజ్ సినిమాతోటి క్యారెక్టర్ కూడా చేసే ఛాన్స్ దక్కించుకుంది. ఇప్పుడు అదే ఆ సినిమాలో urvashi rautela కనిపించినటువంటి తీరు, ఆమె స్క్రీన్ ప్రజెన్సు నచ్చటం వల్లే ప్రశాంత్ నీల్ ఇప్పుడు డ్రాగన్ సినిమాలో ఆమెని తీసుకున్నాడని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఇందులో ఆ సినిమాలో ఆమె జూనియర్ ఎన్టీఆర్తో కలిసి ఆడి పాడుతుందా, లేకపోతే ఏదైనా ఆమెకి ఒక క్యారెక్టర్ కూడా ఉందా అనే విషయాలు మాత్రం ఇంకా మనకి తెలియాల్సి ఉంది. ఒక విషయం మాత్రం స్పష్టం, ఊర్వశి ఉంటే సినిమాకి ఎంతో కొంత ప్లస్ అవుతుందనే అభిప్రాయానికి మేకర్స్ వచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆమె డాకు మహారాజ్ సినిమా చేసిన తర్వాత, ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ దబిడి దిబిడి సాంగ్కి వచ్చినటువంటి, సినిమా రిలీజ్ కాకముందే దబిడి దిబిడి సాంగ్కి వచ్చినటువంటి ఆ ట్రోలింగ్ కానివ్వండి, ఆ మీమ్స్ని కానీ ఆమె చాలా పాజిటివ్గా తీసుకొని తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఆ మీమ్స్ను కూడా, ట్రోలింగ్ మీమ్స్ను కూడా ఆమె షేర్ చేసుకుంది. అంటే దాని అర్థం తెలియక, అవి ట్రోలింగ్ అనే విషయం ఆమెకి తెలియక షేర్ చేసుకుంది. ఆ రకంగా కూడా ఆ పాటకి ఆమె ఒక నెగిటివ్ ప్రచారం అయినా కానీ సినిమాకి అది ప్లస్ అయిందనే వినిపిస్తుంది. అలా ట్రోలర్స్కి, మీమర్స్కి మంచి పని కల్పించే ఊర్వశి తమ సినిమాలో ఉంటే సినిమాకి ఎంతో కొంత ప్రచారం వస్తుంది, అది అల్టిమేట్గా కలెక్షన్స్కి ఉపయోగపడుతుంది అని చెప్పేసి మేకర్స్ కూడా నమ్ముతున్నట్లు కనిపిస్తుంది. మరి రాబోతున్నటువంటి అంటే మార్చిలో ఆ సినిమా షూటింగ్ మొదలవుతుంది అని మనకి తెలుస్తూ ఉంది. తారక్ కూడా అంటే తారక్ మార్చిలోకి వస్తాడు. ఇప్పటికే యాక్చువల్గా రామోజీ ఫిలిం సిటీలో వేసినటువంటి ఒక సెట్లో, భారీ సెట్లో వేరే ఆర్టిస్టులతోటి దాదాపు పదిహేను వందల మంది ఆర్టిస్టులతోటి తను ఫస్ట్ షెడ్యూల్ని స్టార్ట్ చేసేసాడు ప్రశాంత్ నీల్. దానికి చాలా అంటే పవర్ఫుల్ రోలు, అలాగే చాలా వైలెంట్ రోల్లో జూనియర్ ఎన్టీఆర్ కనిపించబోతున్నాడు అనేది మనకి సమాచారం అందుతూ ఉంది. ఒక విధ్వంసం, డిస్ట్రక్షన్ టెరిటరీలో ఆ షూటింగ్ అనేది జరుగుతుంది. అంటే లొకేషన్ అనేది అలా ఉంటుంది సినిమాలో. మరి దాంట్లోకి మార్చిలో జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ ఇవ్వనున్నట్టు సమాచారం. ఈ లోపల తను దేవరకి సంబంధించి జప జపనీస్ భాషలో దేవర రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించినటువంటి ప్రమోషన్స్లో పాల్గొనేందుకు జపాన్ వెళ్ళటానికి కూడా జూనియర్ ఎన్టీఆర్ సిద్ధమవుతూ ఉన్నాడు. మార్చి ఇరవై రెండున మార్చ్ ఇరవై రెండవ తేదీ అక్కడికి వెళ్తున్నాడు. ఎందుకంటే మార్చి ఇరవై ఎనిమిదవ తేదీ జపనీస్ భాషలో దేవర రిలీజ్ కాబోతోంది. మరి దానికి ముందే తను షెడ్యూల్లో అంటే షూటింగ్లోకి వస్తాడా, లేకపోతే అక్కడి నుంచి వచ్చిన తర్వాత షూటింగ్లోకి పా పాల్గొంటాడా అనేది ఒక క్లారిటీ రావాల్సి ఉంది. సో మొత్తానికి తనైతే మార్చిలో ఆ షెడ్యూల్ అంటే సెకండ్ షెడ్యూల్ మార్చి నుంచి మొదలవుతుంది. అప్పటి నుంచి తను షూటింగ్లోకి వస్తాడు. మరి ఊర్వశి ఎప్పుడు షూటింగ్లోకి వస్తుంది, ఏంటి ఆమె క్యారెక్టర్ అనేది మనకి మనం తెలుసుకొని అప్డేట్ ఇద్దాం. సో అప్పటి వరకు కూడా దీనికోసం, ఈ అప్డేట్ కోసం ఎదురు చూస్తున్నాను.